బిగ్ బాస్ హౌస్లో నిన్న నామినేషన్స్ ప్రోగ్రామ్ చూసాం కదా. అయితే నామినేషన్స్లో పృథ్వీ అలాగే నిఖిల్ ఇద్దరు కూడా నామినేట్ చేసుకున్నారు. అయితే ఇక నామినేట్ చేసిన తర్వాత ఒక లైవ్లో కనుక మనం చూసినట్టయితే ఒక షాకింగ్ విషయం జరిగింది. అదేంటి అంటే నిన్న రేషన్ మొత్తం తీసుకెళ్ళిపోయిన తర్వాత బిగ్ బాస్ హౌస్లో అందరూ కూర్చున్నారు అనమాట. అంటే మ్యాక్సిమం మెంబర్స్ అందరూ కూర్చున్నారు. అక్కడ నిఖిల్ చాలా ఎమోషనల్ అయిపోయాడు అనమాట. ఒక స్టేజ్లో ఎంత ఎమోషనల్ అయిపోయాడంటే అంత ఎమోషనల్ అయిపోయాడు. ఒక్కొక్కరిని చూపిస్తూ వాళ్ళ ఫ్యామిలీతో తను ఎలా రిలేట్ చేసుకుంటున్నాడు అనేది చెప్పుకుంటూ వచ్చాడు. అయితే నిఖిల్ ఏమన్నాడంటే, నేను ఇంట్లో ఒక్కడనే ఉంటాను, నేను మా మమ్మీని మా తమ్ముడిని మిస్ అవుతాను, నాకు పృథ్వీని చూస్తే నాకు నా చిన్న తమ్ముడు గుర్తొస్తాడు, వాళ్ళలాగే మాట్లాడతాడు, వాళ్ళలాగానే ఏమన్నా ఉంటే నాకౌట్ అంటూ క్రికెట్తో పోలుస్తాడు, నాకు వీడిని చూస్తే పృథ్వీని చూస్తే అయితే ఇక ఎలాగంటే నువ్వు నా తమ్ముడివిరా, నువ్వు నన్ను ఏం చేసినా నువ్వు నమ్మినా నమ్మకపోయినా నువ్వు నా తమ్ముడివి అనగానే పృథ్వీ ఏడ్చేస్తాడనమాట. ఏడ్చేసి తనని గట్టిగా పట్టేసుకుని ఇంకా I'm sorry I'm sorry అంటాడనమాట. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే నిజానికి నిఖిల్కి ఆ పృథ్వీ అంటే చాలా ఇష్టము. అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళందరి మీద కూడా తనకు ఒక సాఫ్ట్ కార్నర్ ఉంది. కానీ తను ఏదన్నా చెప్తుంటే తన గురించి చాలా నెగిటివ్గా మాట్లాడుతున్నారు ఉన్న వాళ్ళందరూ నిఖిల్ గురించి. సో తన ఒపీనియన్ని ఎమోషనల్గా చెప్పేశాడు అనమాట. నిజానికి నిఖిల్ చాలా మంచి ప్లేయర్, కానీ సోనియా వల్ల మొత్తం అంతా కూడా తన ఆటని చెడగొట్టుకుంటున్నాడు. అయితే పృథ్వీ దగ్గరికి వెళ్ళి సోనియా నిఖిల్ గురించి బ్యాక్ బిచింగ్ చేస్తుంది. అలాగే నిఖిల్ దగ్గరికి వెళ్ళి యష్మి, ప్రేరణ, విష్ణు గురించి బ్యాక్ బిచింగ్ చేస్తుంది. అందుకనే నిఖిల్ సోనియాతో పెట్టుకోకుండా పృథ్వీ మీద తనకున్న ఎమోషన్ని ఓపెన్గా చెప్పడంతో పృథ్వీ ఎమోషనల్ అయిపోయాడు.